వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అధిష్టానం మేరకు మన కది నియోజకవర్గానికి మక్బులమ్మ అన్నగారిని ఇన్ఛార్జ్గా నియమించడం జరిగింది అందుచేత పదమూడు పద్నాలుగు హైదు వాళ్ళ నుంచి అందరము మక్కులు అన్నగారి కలిసి ఆయనకి శుభాకాంక్షలు ప్రయత్నం వచ్చినాము రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మన కది నియోజకవర్గంలో మగ్గులన్న గారి గెలుపు కోసం కృషి చేస్తామని అందరం తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటున్నాను నియోజకవర్గా ప్రజలకు భోగి శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను అలాగే ఈరోజు పండగ దినం చాలా పవిత్రంగా అందరూ భావిస్తారు ముఖ్యంగా ఈరోజు పదమూడు పద్నాలుగు పదహైదు వార్డులలో దాదాపు ముప్పై కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బిఎస్ మజ్బుల్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో చేరడానికి వచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు అలాగే పదమూడవార్డు నౌషాద్ అలీ నౌషాద్ గారు పదమూడవార్డు కోఆపరేట్ మెంబర్ అమీర్ గారు పద్నాలుగో వార్డు పదిహేదో వార్డు ఇలాయి గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఈ వీళ్ళందరూ ఇక్కడికి రావడం ముఖ్యంగా పండగ దినం ఈరోజు ఈరోజే వీళ్ళందరూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది ఇంతకుముందు ఆంజనేయుల గారు మిలిటరీ ఆంజనేయులు గారు ఒక మాట అన్నారు అది వాస్తవం నేను కూడా నాతో కూడా ఆయన కలిసి చాలా సందర్భాల్లో పనిచేయడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటికీ కూడా అది ఖచ్చితం నేను మహబూల్ గారికి ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నా ఆయన ఆవేదన ఖచ్చితంగా నిజమేది మీరు ఖచ్చితంగా గెలుస్తారు ఇలాంటి నిజమైన కార్యకర్తలకు స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్తలకు మీరు గుర్తించండి ఖచ్చితంగా మీ గెలుపుకి మీరు ఎందుకు కృషి చేస్తారు ఎందుకంటే చాలా సిన్సియర్ వర్కర్ ఆయన నేను చాలా సందర్భాల్లో నేను నిజామల్లి గారు చూశాను అందుకోసం నేను మరొకసారి మీకు విజ్ఞప్తి చేస్తున్నా ఇక్కడ వచ్చిన కార్యకర్తలు అందరికీ గుర్తు పెట్టుకోండి ఖచ్చితంగా మీరు గెలుస్తారు భగవంతుడు దయా మీ పైన ఉంది తెలియజేస్తున్నారు మరొకసారి ఇక్కడ వచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ చర్య ఈరోజు న్యూ ఇయర్ అండ్ సంక్రాంతికి కదిరి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ చెప్పడం ఏమనగా మేము ఈరోజు పదమూడు పద్నాలుగు పదహైదు వారు మూడు వారం కలిసి మన మగ్గులన్నీ కలిసేదానికి వచ్చినాము ఇంతకుముందు నేను జొన్న రామ ఎలక్షన్లో చేసిన అతను గెలిపించినాము తర్వాత చంద్రవాసరాన్ని గెలిపించినాము సిద్ధార్థిని గెలిపించినాము ఈసారి మగ్బులన్నీ కూడా ఇరవై ఏడు వేలు ఓట్లు మెజార్టీ వచ్చింది సిద్ధార్థ సార్కు అందుకనే ఎక్కువ మెజార్టీ వచ్చి గెలిపిస్తామని చాలా కష్టపడిన పార్టీ కోసం రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా పార్టీలో ఉన్నాం పార్టీలో కష్టపడ్డం కాకపోతే మాకు అధికార అధికార పార్టీ పైన ఉన్న వాళ్ళు మమ్మల్ని గుర్తించలే నేను చాలా కష్టపడినా మీ అందరికీ తెలుసు పెట్రోల్ పోసుకున్నా లాస్ట్ ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు ఆ రోజు నీళ్ళు దొరకపోతే టీ గ్లాస్ కడి ఆ నీళ్ళు తెచ్చిన తెచ్చిన పోసి బట్టను చిప్పేసినారు కానీ మాకు ఏమి గుర్తింపు రాలా ఏమీ సాయం చేయలే కానీ మేము ఇప్పుడు మగ్గులను ఒకటే కోరుతున్నాం ఎవరైతే కార్యకర్తలు పార్టీకి పని చేసినారో కష్టపడినారో వాళ్ళకు తప్పకుండా ఫలితం ఇస్తానని చెప్పి మేము ఆశిస్తున్నాము